Friends, welcome to Maurimuchatlu అండి. మీరు చూస్తుంది వచ్చేసి మన పిఎం నరేంద్ర మోడీ గారు వస్తున్నారు కదండి, ఆయన సభకైతే సిద్ధం చేస్తున్నారు అమరావతి పునఃప్రారంభ సభకైతే. దానికోసం మన 200 ఎకరాలు, 250 ఎకరాలను అయితే శుభ్రం చేస్తున్నారు కదండి. ఆ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూసేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని లైక్ అయితే చేయండి చూస్తున్న వాళ్ళు. ఇదిగోండి, ఇదంతా P4 సభ జరిగిన ప్రాంగణం అండి. ఇవన్నీ దానికి సంబంధించిన వస్తువులు అన్నమాట, తీసేసి పెట్టారు. మనకైతే సభ పక్కనకైతే వేస్తున్నారండి. కొంచెం లోపల దాకా వచ్చి చూపిమన్నారు కదండి, అదిగోండి. అలాగే మన కరెంటు లైన్లు అయితే ఈ సభకి వెనకమాలే ఆనుకొని అయితే ఉండేవి. దీనిలోనే జరుగుద్ది ఏమనుకున్నా అండి సభ నేను కూడా. చాలా పెద్ద స్టేజ్ చేశారు. కాకపోతే ఏంటంటే మనకి మన ప్రైమ్ మినిస్టర్ గారు, సీఎం గారికి చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. అలాంటిది మరి ప్రైమ్ మినిస్టర్ గారు వస్తుంటే ఇంకెన్ని జాగ్రత్తలు కావాలండి. అందుకని చెప్పి ఆయన జాగ్రత్త కోసం ఆలోచించి అయితే మనకి సభ అనేది ఆ పక్కనకైతే మారుస్తున్నారండి. దానికోసం జరుగుతున్న ఈ అది కాక మనకేంటంటే P4 సభ అనేది 50 ఎకరాల్లోనే పెట్టారండి. ఇది మొత్తం చూడొచ్చు మీరు. ఇప్పుడు ఏంటంటే ఇదేంటి మొత్తం 250 ఎకరాలలో అయితే సిద్ధం చేస్తున్నారండి సభ కోసం. చూడొచ్చు మీరు, చాలా నీట్గా అయితే మొత్తం శుభ్రం చేస్తున్నారండి. ఒక్క చోట కూడా ఒక్క చిన్న రాయి కూడా లేకుండా అయితే చాలా నీట్గా క్లియర్గా చూడొచ్చు మీరు, శుభ్రం చేస్తుంది. ఇంకా ముందుకెళ్ళి చూపిస్తా అండి మీకు. ఇదంతా సభ జరిగే ప్రదేశం అండి. చూడొచ్చు మీరు, ఎంత లాంగ్లో అయితే సభ ఏర్పాటు చేశారు. ఇదంతా 250 ఎకరాల్లో అండి. చూడొచ్చు మీరు ఎంత నీట్గా శుభ్రం చేశారు. చాలా నీట్గా శుభ్రం చేశారండి. దాదాపు చాలా లాంగ్లో వరకు అయితే శుభ్రం చేసి ఉంచారు గ్రౌండ్.
చూడొచ్చండి, మనం చాలా లోపలికి వచ్చాం. అక్కడ మన పోయినసారి సభ జరిగిన ప్రాంగణం. అక్కడ నుంచి చాలా లోపలికి వచ్చాం మనం. చూడొచ్చు, సెక్రటరియట్ కూడా లాంగ్లో కనిపిస్తుంది. అంటే పోయినసారి వీడియో పెట్టినప్పుడు కూడా లోపలికి వెళ్ళి చూపించలేదు అన్నారండి. నాకు కుదిరితే మీకు చాలా లోపలికి వెళ్ళి కొంచెం క్లారిటీగా చూపిద్దామని నాకు కూడా అండి. ఒక్కొక్క సాట కుదిరిద్ది, ఒక్కొక్క సాట కుదరదండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక లైక్ అయితే చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి అటువైపు చేస్తున్నారండి. ఆ పక్కన ఏమంటే మనకి పైపులు అనేవి పెట్టారు. ఈ వాటర్ లైన్లకు సంబంధించిన పైపులన్నీ అటువైపే ఉన్నాయి. ఇదిగోండి. ఇది చూడొచ్చు మీరు.
N9E7 junction, Uddandarayyanapalem to Nidamarru. చూడొచ్చు మీరు ఇది. ఇదంతా సభ కోసం జరిగే పార్కింగ్ కోసం అయితే రెడీ చేస్తున్నారు చివరి దాకా. ఇది కూడా దాదాపు 20 ఎకరాల దాకా అయితే రెడీ చేశారు. ఆ చివరి లోపల పనిచేస్తున్నారు. ఇదంతా రెడీ చేశారండి లోపల దాకా. ఇది ఫ్రెండ్స్ మన పిఎం గారి సభకు జరుగుతున్న పనులు అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చేయండి. అలాగే కొత్తగా నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, friends.